హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడ నేను వంకాయ కర్రీ అండి, వంకాయ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నేను పచ్చిమిర్చితోని ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని ఆనియన్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై చేసుకుంటానండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని ఆల్రెడీ నేను వంకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. మనం సాల్ట్ వాటర్లో వేసుకోవాలి, అలా వేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు అవి యాడ్ చేస్తాను. చాలా బాగుంటుంది పచ్చిమిర్చితో. పచ్చిమిర్చి పేస్ట్ చేసుకోవాలండి మిక్సీ జార్లో, చాలా బాగుంటుంది టేస్ట్. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. కానీ నా వంకాయలు యాడ్ చేస్తున్నానండి, బాగుంటుంది వంకాయలతోని. ఈ వంకాయలే బాగుంటాయండి. ఇంకో పొడుగు వంకాయలు ఉంటాయి కదా, కొంచెం టేస్ట్ తక్కువ ఉంటుంది అవి. ఇవైతే చాలా టేస్ట్ ఉంటాయి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి, త్వరగా మగ్గిపోతుంది వంకాయ అనేది. ఏ కర్రీ అయినా అంతే అండి, మనం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. ఇక్కడ నేను మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గించానండి. చూసారా, కొద్దిగా మగ్గుతుంది అది ఇప్పుడే. ఇప్పుడు నేను పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేస్తానండి. నేను దీంట్లోకి కొద్దిగా జీలకర్ర, సాల్ట్, పచ్చిమిర్చి వేసుకున్నాను అండి. మనకు కారం ఎంత సరిపోతుందో అంత వేసుకొని మిక్సీ చేసుకున్నాను. ఇది ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు యాడ్ చేసుకుంటే మంచిగా వంకాయలకి మంచిగా కారం అనేది మంచిగా పడుతుంది, బాగుంటుంది, త్వరగా ఫ్రై అయిపోతుంది వంకాయ కూడా. ఇలా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇంకా దీంట్లో పచ్చిమిర్చి కారం యూజ్ చేసాం కాబట్టి ఇంకా మనం రెడ్ చిల్లీ పౌడర్ వేయనవసరం లేదండి. చూసారా ఎంత మంచిగా మగ్గిపోతుందో. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే ఇంకా మొత్తం మగ్గిపోతుంది, మంచిగా రెడీ అవుతుంది కర్రీ అనేది. మనం దీంట్లోకి ఓన్లీ ధనియాల పొడి యూజ్ చేసుకోవాలండి. లాస్ట్ కొత్తిమీర వేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన వంకాయ ఫ్రై ప్రిపేర్ అయిపోతుంది. ఓన్లీ ఇలా మనం వంకాయ ఫ్రై చేసుకోవాలంటే పచ్చిమిర్చితోనే చేసుకోవాలండి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. తిన్న కొద్దీ తినాలని అనిపిస్తుంది అన్నము, అంత బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ధనియాల పొడి యాడ్ చేశాను. ఇంకా ధనియాల పొడి యాడ్ చేసి ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలండి. ఇంకా ఇలా స్టవ్ మీద చూసారా, మీకు చూపిస్తున్నాను మంచిగా ఫ్రై అయిపోయిందని. లాస్ట్కి కొత్తిమీర వేసుకోవాలండి. చూసారా, మనకి ఆయిల్ పైన కనిపిస్తుంది కాబట్టి ఇంకా కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది టేస్ట్.
చూసారా, మనకు కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన వంకాయ పచ్చిమిర్చి తోటి కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.